తూర్పుగోదావరి జిల్లా నిడదవోలు క్యాంప్ కార్యాలయంలో మంత్రి కందుల దుర్గేష్ చేతుల మీదుగా 43 మంది బాధిత లబ్ధిదారులకు వైద్య సేవల నిమిత్తం 30 లక్షల 31 వెయ్యి 151 రూపాయల విలువైన సీఎంఆర్ఎఫ్ చెక్కులు, ఎల్ఓసీ లెటర్ను అందించారు. ఇప్పటి వరకు నియోజకవర్గంలో 235 మంది లబ్ధిదారులకు 2.14 కోట్ల లబ్ధి చేకూర్చామని మంత్రి కందుల దుర్గేష్ తెలిపారు.
నిరంతరం కూడా పేద ప్రజలకి అందుబాటులో ఉంటూ పేద ప్రజల ఆరోగ్యం విషయంలో ప్రత్యేక శ్రద్ధ వహిస్తున్నటువంటి ముఖ్యమంత్రి గారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈరోజు ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి నిడదవోలు నియోజకవర్గంలో 23,31,151 రూపాయలు ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి అందించడం జరిగింది చెక్కుల రూపంలో. అదేవిధంగా ఒక బాగా పేద కుటుంబానికి చెందినటువంటి మహిళకి సంబంధించిన ఆరోగ్య శ్రద్ధ కోసం 7 లక్షల రూపాయల ఎల్ఓసి కూడా అందించడం జరిగింది. ఈ సందర్భంగా నెలకో 2 నెలలకో 3 నెలలకో కాదు, ఎప్పుడెప్పుడు ఎవరెవరు ఇబ్బందుల్లో ఉన్నా వారు వెంటనే అప్లికేషన్ పెడితే దాన్ని ముఖ్యమంత్రి గారి సహాయ నిధి కోసం మనం అప్లై చేస్తే 15 రోజులకు ఒకసారి ఆ కార్యక్రమాన్ని చేపట్టి పేద ప్రజలకు అండగా నిలబడుతున్నటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇప్పుడు రమారమి ఈ 12 నెలల కాలంలో మనం నిడదవోలు నియోజకవర్గంలో కేవలం 2,14,74,593 రూపాయలు మనం ఈ ఎల్ఓసి కానివ్వండి, ముఖ్యమంత్రి సహాయ నిధి కానివ్వండి, రెండింటి నుంచి అందించడం జరిగింది. ఇంత 12 నెలల కాలంలో 2 కోట్ల పైచిలుకు రమారమి 2 కోట్ల 50 లక్షల వరకు ఇవ్వటం అంటే సామాన్యమైన విషయం కాదు. దీన్ని బట్టి ఈ కూటమి ప్రభుత్వం పేద ప్రజల ఆరోగ్యం గురించి ఎంతగా తపన పడుతుందో అర్థమవుతుంది. ముఖ్యంగా ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు తొలి నుంచి కూడా ఈ రాష్ట్రంలో విద్య, వైద్యం సామాన్యులందరికీ పూర్తి స్థాయిలో అందాలనేటువంటి ఆలోచన చేస్తున్నటువంటి ముఖ్యమంత్రి గారి హయాంలో ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి ఇంత తొందరగా అప్లికేషన్స్ అన్ని క్లియర్ అవ్వటం, తద్వారా వారందరికీ సహాయం అందించడం అనేది చాలా అద్భుతమైన కార్యక్రమంగా భావిస్తూ, ఇలాగ పేద ప్రజలకి అండగా నిలబడుతున్నటువంటి ముఖ్యమంత్రి గారికి, కూటమి ప్రభుత్వానికి ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, రాబోయే రోజుల్లో సైతం పేద ప్రజలకు అండగా నిలబడతాం మేము అందరం అనేటువంటి మాటని తెలియజేస్తున్నాం.